పరం అవడానికి అన్ని విధాలుగా వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం సహకరించింది కాబట్టి ఇది ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాలకు సహాయ సహకారం లేకుండా ఏ ఏ ప్రభుత్వం కూడా చేసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేసే పరిస్థితి లేదు. అంతే పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడించి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా మంది ఆలోచన చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పల్లా శ్రీనివాసరావు మినిమం తక్కువలో తక్కువ ముప్పై వేలు పైసలు మెజార్టీ గెలుస్తారు గాజువాక నియోజకవర్గంలో. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఏదో విషయాలు ఏదో విధంగా డబ్బులతో కొనాలి, ఇంకో విధంగా కొనాలని చెప్పేసి మన మీద పోటీ చేసే వ్యక్తి ఆలోచన చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో జరిగే పని లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు ఈ దుర్మార్గ పాలన ఏ విధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా గాజువాక నియోజకవర్గం సమస్యల మీద అవగాహన ఉంది. ఎందుకంటే పక్కన ఉన్న గంగవరం పోర్టు సుమారు ఈ రోజు ఇరవై రోజుల నుంచి కార్మికులు రోడ్డు మీద రోడ్డు మీద తిండి లేకుండా రోడ్డు మీద అఘోరం ఏడుస్తున్నారు. వారి కోసం ఏ ఏ నాయకుడు పట్టించుకోలేదు. అధికార నాయకులు పట్టించుకుని బాధ్యత ఉంది కదా, కలెక్టర్ గారితో మాట్లాడి చేయాలి కదా, ఎందుకు చేయలేదు? గతంలో వారు కూర్చోబెట్టి అగ్రిమెంట్ చేసి మీకు ఎట్టి పరిస్థితులు మీకు ఏదైతే సాలరీ పదిహేను వందలు పెంచుతారని చెప్పారు. ఈ రోజు చేసే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఎట్టి పరిస్థితులు కూడా ఈయన ఎమ్మెల్యే అయితేనే ఈ స్థానిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరందరూ కూడా ఆలోచన చేసి పల్లా శ్రీనివాస్ గారు మీ అందరూ మంచి మనసుతో విద్యావంతులు, సమస్యలు ఈ ప్రాంత సమస్యలు అవగాహన వ్యక్తి కాబట్టి ఆయన మీరు అందరూ సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ సమస్య, ఈ ప్రాంతం సమస్య పరిష్కారం అవుతాయి. నా కోసం చెప్పాలంటే మీకు తెలిసిన విషయం, నేను తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు నేను కార్పొరేటర్ గా ఉన్న కౌన్సిలర్ టూ టైమ్స్ చేశాను, కార్పొరేటర్ టూ టైమ్స్ చేశాను. నేను ఈ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా సరే తక్షణమే నేను ఇమీడియట్ గా మీకు చెప్పిన మీద చెప్పిన పని మీద ఇమీడియట్ గా ఫోన్ చేస్తే మీకు అందుబాటులో సమస్యలు పరిష్కారం చేశాను. మీకు ఆ రోజు నాకు సమాధానంలో చాలా మంది నాకు పనిచేయలేదు. నేను కార్పొరేటర్ రెండు వేల రోజుల్లో పదమూడో తారీఖు ఏదైతే మే పదమూడున ఎలక్షన్ జరుగుతుందో మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి, అదేవిధంగా ఎమ్మెల్యేకి, పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనసారా చేతులు నమస్కారం చెప్పి జై హింద్.